పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిన సుప్రీంకోర్టు గంట కింద. గూడెం మహిపాల్ రెడ్డి, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, డాక్టర్ సంజయ్ కుమార్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళు ఎవరు అసలు? వీళ్ళు ఏం చేసిర్రు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈ కడియం శ్రీహరి అయితే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి, ఇంతకంటే నమ్మక ద్రోహి నాకు తెలిసి ఉండకపోవచ్చు. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఆయన పేరు యాదికి లేదు కానీ మా రఘునందన్ అంటుండే అప్పట్లో పరిశ్రమలు అనుకుంటా, ఆయన సంపించిండు ఆయన. దానిలో ఎంతవరకు వాస్తవం ఉందో దాని మీద నేను ఇన్వెస్టిగేషన్ చేస్తా. ఈయనే నమ్మక ద్రోహికి బ్రాండ్ అంబాసిడర్. ఈయన కనిపిస్తున్నంత, ఈయన ముఖంలో కనిపిస్తున్నంత శాంతి ఉండదు ఆయన పాలనలో. రాక్షసత్వానికి బ్రాండ్ అంబాసిడర్. కేసీఆర్ ఈయనను ఎమ్మెల్సీని చేసి, ఎంపీని చేసి, డిప్యూటీ సీఎం చేస్తే పక్కనే ఉంటూ వేరే పార్టీతో మాట్లాడుకొని పైసలు తీసుకొని నవ్వుతూ ఎన్నుపోటు పొడిచినటువంటి దొంగ మా కడియం శ్రీహరి. వాస్తవాలు కావా? ఈయన మీద ఒక ఆయన పాట పాడితే కేఎంఆర్ యూట్యూబ్ ఛానల్లో పాట వస్తే పదేళ్ల కింద ఉన్న కేసు తీసి రిమాండ్కి పంపించిందట. ఏం భూమి మీద భూమి ఉన్న రోజులు ఉంటాను రాసుకొచ్చుకున్నావా శ్రీహరి గారు? ఏ రోజు నువ్వు కూడా ఇదే భూమిలో పోతావు కదా. ఎందుకింత అక్కసు ప్రశ్నిస్తుంటే, ఎందుకింత భయం? ప్రశ్నిస్తే కేసులు పెట్టి రిమాండ్లు పంపిస్తావా? పాత కేసులు తీసి జైలుకు పంపిస్తావా? సిగ్గనిపిస్తలేదు నీకు? పైసలు ఇచ్చి, పదవులు ఇచ్చి, ఎమ్మెల్సీని చేసి, ఎంపీని చేసి, డిప్యూటీ సీఎం చేస్తే కేసీఆర్కు ద్రోహం చేసినావు కదా? నిజం కాదా? తెలంగాణ సమాజం ముందు నువ్వు ఒక ద్రోహివి కాదా?